చేసిన ఆకాశానికి ఇవ్వమ్మా ఆహ్వానం.
ఏం జరిగింది?
నాకు చాలా అన్యాయం జరిగింది. నా పిల్లల్ని చాలా మోసం చేసింది. నేను పెద్ద రాజా వారిని కలవాలి.
పెద్దరాజా వారు పై గదిలో విశ్రాంతి తీసుకుంటున్నారు. కాసేపు ఆగండి, వస్తాడు.
A few moments later.
రాజాది రాజా రాజ మార్తండ పెద్దరాజా వారు వచ్చేస్తున్నారు. హో బహుబరా బహుబరా.
లక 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 లక.
ఏం జరిగింది?
రాజుగారు, నా పిల్లం రోజు ఎవరితోనో ఫోన్ మాట్లాడుతుంది.
అంటే ఎస్.
Flashback.
Hello రాజుగారు.
చెప్పు కాబోయే యువరాణి.
తిన్నారా రాజుగారు? ఏం చేస్తున్నారు?
A few moments later.
అయితే ఏం చేయాలనుకుంటున్నారు మీరిద్దరు ఇప్పుడు?
నాకు ఇది వద్దే యువరాజు గారు. ఇంకా
సేనాధిపతి, ఇకపై నువ్వే నా యువరాణి.
నీ గూడు చెదిరింది, నీ గుండె పగిలింది, ఓ చిట్టి పా.